ఇక్కడ నాకు రమేష్ గారు ఒక అవకాశం ఇచ్చారు. ఇది వాళ్ళకి దీన్ని ఏమంటారు మా దీన్ని ఏమంటారు బ్యాటరీ వెహికల్ ఎయిర్పోర్ట్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కానీ హ్యాండిక్యాప్ని కానీ డెస్టినేషన్ దగ్గర గేట్ల దగ్గర తీసుకెళ్ళే అయినా.
సార్, ఇది బ్యాటరీ వెహికల్ బైక్.
సో రమేష్ గారిని రిక్వెస్ట్ చేశాను ఒక రీల్ ఇక్కడ తీసుకొచ్చని, is accepted అనమాట. So let start with another psychology and tip. రెండు రకాలండి, గిరి బయట ఉండేవాళ్ళు, గిరి లోపల ఉండేవాళ్ళు. గిరి బయట ఉండే వాళ్ళకి గిరి లోపల ఉండే వాళ్ళకి తేడా ఏంటంటే, గిరి బయట ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ప్రేక్షకులు అనమాట. వాళ్ళు సూత్రధారులు, పాత్రధారులు అని రెండు రకాలు. సూత్రధారులు అంటే వాళ్ళ ఆట చేస్తారనమాట, ప్లేయర్స్ వాళ్ళు. గిరి బయట ఉన్న వాళ్ళు ఎవరై ఉన్నారో వాళ్ళందరూ కూడా జస్ట్ వాళ్ళు చూస్తారు, ఆటను చూస్తారు. ఆటను చూసి కూడా సచిన్ టెండూల్కర్ బ్యాటింగ్ నేర్పుతారండి, కపిల్ దేవ్ కూడా బౌలింగ్ నేర్పుతారండి, అందరికీ అన్నట్లు నేర్పుతారు. బ్యాట్ పట్టుకోవడం వాళ్ళకి రాదు, మర్చిపోకండి అది. గిరిలో ఉన్న వాళ్ళు ఆట ఆడతారు, గిరి బయట ఉన్న వాళ్ళు కోతలకు వస్తారు. ఈ గిరిలో ఉన్న వాళ్ళు ఆటల్ని క్రిటిసైజ్ చేస్తారు. ఒక మేధావి కష్టపడి వస్తుంటే వాటికి వంకలు పెడతారు. మీరు ఇది నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో నా క్లాస్లో చెప్పే స్లైడ్, ఒక ఒక్కొక్క స్లైడ్ ఒక్కొక్క వీడియో కింద నేను చెప్తున్నాను కాబట్టి మీరు గిరి బయట గిరి లోపల అనేది చూడండి. బరిలోక గిరి బయట. ఒక పని చేయగలనే నమ్మకం ఉన్నవారు దాన్ని పూర్తి చేయడానికి బరిలో దిగుతారు. అది చేయడం చేతకాని వారు, తమపై తమకు నమ్మకం లేని వారు గిరి బయట ఉండి పనిచేస్తున్న వారిపై అర్థం పర్థం లేని విమర్శలు చేస్తారు. మరి మీరు ఎటువైపు? సో ఆడివాడు కష్టం తెలుస్తుంది, ఆడివాడికి శ్రమ తెలుస్తుంది, ఆడివాడికి బాధలు తెలుస్తాయి, ఆడివాడికి నొప్పి తెలుస్తుంది. బయట కూర్చున్నవాడు వీడిని కామెంట్ చేస్తుంటాడు, వీడేమో సక్సెస్ అవుతాడు, వీడు ఫెయిల్ అవుతాడు. వీడెప్పుడు ప్రేక్షకుడే, వీడెప్పుడు ప్రేక్షకులే. ఆడే స్థితిలో ఉండాలి కానీ చూసే స్థితిలో ఉండకూడదు. చూసే స్థితిలో ఉన్నవాడు ఎప్పుడు కూడా సోమరిగా ఉండిపోతాడు. ఆడే స్థితిలో ఉన్నవాడు అంటే నేను చెప్పేది క్రికెట్ మ్యాచ్ అదని అనుకోకండి సుమా, అది బిజినెస్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, సినిమాలు కావచ్చు, మరొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మీరు ఎంటర్టైన్మెంట్కి వచ్చి చూడడం వరకు ఓకే, బట్ అదే పనిగా ఎదరోళ్ళు పట్టుకుని నువ్వు క్రిటిసైజ్ చేస్తూ, ఎదరోళ్ళు పట్టుకుని కామెంట్ చేస్తూ ఇలా చేసి ఉండవలసింది అలా చేసి ఉండవలసింది అంటున్నావంటే నువ్వు ఆ పని చేయగలవా? పని చేసే స్థితికి వెళ్ళు, టీమ్ ప్లేయర్ అవ్వు, గేమ్ ప్లేయర్ అవ్వు, మహానుభావుడు అవ్వు. అంచేత ఏంటంటే కామెంట్లు చేయడం చాలా ఈజీ అండి, పని చేయడం చాలా కష్టం. పని చేసిన వాడికి బాధలు తెలుస్తాయి, కామెంట్ చేసేవాడికి ఈ నొప్పి ఏంటో తెలియదు. మీరు మైకులో ఎవరైనా మాట్లాడుతుంటే కింద కూర్చొని కారు కూతలకు వస్తారండి, జోకులు వేస్తారండి, ఆహా ఓహో అని అరుస్తారండి, షేమ్ ఇన్సల్ట్గా క్రియేట్ చేస్తుంటారు. నిజం చెప్పాలంటే వాళ్ళే సిగ్గరులు, వాళ్ళే భయస్తులు, వాళ్ళే పిరికి వాళ్ళు, వాళ్ళు స్టేజ్ ఎక్కలేరండి వాళ్ళు అసలు.
స్టేజ్ ఎక్కలేరు. స్టేజ్ ఎక్కగలుగుతున్నారంటే మీరు హీరో. స్టేజ్ కింద ఉండి కామెంట్ చేస్తున్న వాళ్ళు జీరోలు. వాళ్ళ కామెంట్లకి మీరు భయపడకండి, వాళ్ళ కామెంట్లకి మీరు బాధపడకండి, వాళ్ళ కామెంట్లకి మీరు ఏడవకండి, మీ ఆరు కామెంట్లు పట్టించుకోకండి. ఎందుకంటే స్టేజ్ ఎక్కగలిగినాడు అంటే వాడు హీరో కింద లెక్క. అటువంటి పొజిషన్ మీకు ఉంది కాబట్టి ఆ భలే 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 అనుకోండి. మీరు బరిలో ఉన్నారు, గిరిలో ఉన్నారు, బరి బయట లేరు, గిరి బయట లేరు. సో మీరు ఎప్పుడు కూడా నిరంతరం కూడా టీం ప్లేయర్ అవ్వండి, సూత్రధారులు అవ్వండి, పాత్రధారులు కావద్దు. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.